అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో మన అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్యసూర్యనారాయణ గారి ముఖ్య అనుచరుడు మరియు మా గ్రామ వైఎస్ఆర్సీపీ సచివాలయ కన్వీనర్ 56వ బూత్ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లమిల్లి మణికంఠరెడ్డి అనే వ్యక్తి మా గ్రామంలో అనేక మంది మహిళలను లైంగికంగా వేధించి బ్లాక్మెయిల్ చేయడంతో అరెస్టు చేసి అతను రిమాండ్కి పంపించడం జరిగింది. ఇటువంటి వ్యక్తికి గ్రామంలో గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పాలనలో నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పడంతో పాటుగా సచివాలయంలో ఏ పని జరగాలన్నా సరే ఇతన్ని ప్రసన్నం చేసుకునేదే ఆ పని ముందుకెళ్ళని పరిస్థితి జరిగింది. అట్లాగే సచివాలయంలోకి ఇళ్ల స్థలాల కోసం అర్జీ పెట్టుకోవడానికి వచ్చే మహిళలకు మరియు ఇతర అవసరాల కోసం సచివాలయంకి వచ్చే మహిళలను కూడా ఇతను లైంగికంగా వేధించడంతో పాటుగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కూడా జరిగింది. ఇతని వేధింపులకు సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు కూడా అనేక మార్లు గురి కావడం జరిగింది. ఇటువంటి వ్యక్తిని సభ్య సమాజంలో నివసించడానికి అర్హత లేని వ్యక్తులకి గ్రామ సచివాలయ బాధ్యతలు మరియు నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పడం ద్వారా డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి గారు మహిళలకు ఏ విధమైన సందేశాన్ని వదిలేశారో సమాధానం చెప్పి తీరాలి. అట్లాగే మన పులివెందుల MLA మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో తిరుపతి లడ్డూకు సంబంధించి ప్రాయశ్చిత దీక్ష అని చెప్పి ఒక కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి మా పీరారామచంద్రపురం గ్రామంలో ఇతను నాయకత్వం వహించి పాల్గొనడం జరిగిన ఫోటోలను కూడా మీడియా మిత్రులకి ఈ సందర్భంగా మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇలా మహిళలను, అనేక మంది మహిళలను వేధించి ఉసిరిపోసుకున్న వ్యక్తులకి ఇలాంటి ప్రాయశ్చిత దీక్షల్లో భాగస్వాములు చేయడం ద్వారా మహిళలకు ఏ విధంగా ఆయన సందేశాన్ని ఇస్తున్నారు, అట్లాగే దేవుడు ఇటువంటి కార్యక్రమాలు హర్షిస్తారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అట్లాగే ఈ మణికంఠ రెడ్డి కూడా మన డాక్టర్ సూర్యనారాయణ గారితో ఉన్నటువంటి అనేక ఫోటోలు కూడా మీడియా మిత్రులకి ఈ సందర్భంగా మేము చూపించడం జరుగుతుంది. ఇతని వేధింపులకు సంబంధించి ఈ ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా మహిళలు ఇతని యొక్క వేధింపులను మా కూటమి నాయకుల దృష్టిలోకి తీసుకురావడం, మేము రామకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో ఆయన పోలీస్ అధికారులతో అతని పైన సమగ్ర విచారణ జరిపించి తగు ఆధారాలను సేకరించి అతను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వం మారిన తర్వాత ఇతని అరాచకాలు బయటకు వస్తాయన్న భయంతో ఇతను కూటమి ప్రభుత్వ 3 పార్టీలకు సంబంధించిన ఒక పార్టీకి సంబంధించిన నిషేధిత నాయకుడి ద్వారా అతను కూటమి పార్టీలో జాయిన్ అయినట్టుగా కొన్ని కండువాలు వేసుకుని ఫోటోలతో సోషల్ మీడియాలో హల్చల్ చేయడం జరిగింది. వెంటనే దీని మీద స్పందిస్తూ ఇటువంటి అవాంఛనీయ శక్తులు మరియు సంఘ ఉద్రోహులు మా పార్టీల్లో ఉండడానికి వీల్లేదని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన మండల అధ్యక్షులు వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి అతనికి మా కూటమి పార్టీలకి సంబంధం లేదని ఖండన కూడా చేయడం జరిగింది. తదనంతరం కూడా ఇతను ఇన్ని విధాలుగా ఇలాంటి సంఘ విద్రోహ కార్యక్రమాలు పాల్పడుతున్నప్పటికీ ఇటువంటి వ్యక్తుల్ని మన సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన వెంట తిప్పుకుంటూ సమాజంలోని మహిళలకు ఏ విధమైన సందేశాన్ని ఇస్తున్నారు, మహిళలకు ఏ విధమైన భరోసాని ఇస్తారో సమాధానం చెప్పి చేరాలని కోరుకుంటున్నాను.